Welcome to Swaragadamam village YouTube channel. Today concept World Bank full details. ప్రపంచ బ్యాంక్ World Bank అనేది అంతర్జాతీయ స్థాయిలో పనిచేసే ఒక ఆర్థిక సంస్థ. ఇది ముఖ్యంగా అభివృద్ధి చెందుతున్న దేశాలకు రుణాలు, ఆర్థిక సహాయం అందిస్తూ ఆర్థిక స్థిరత్వాన్ని మెరుగుపరిచే లక్ష్యంతో పనిచేస్తుంది. ప్రపంచ బ్యాంక్ స్థాపన స్థాపిత సంవత్సరం పంతొమ్మిది వందల నలభై నాలుగు. ప్రధాన కార్యాలయం వాషింగ్టన్ డీసీ, అమెరికా. సభ్య దేశాల సంఖ్య నూట ఎనభై తొమ్మిది దేశాలు. ప్రధాన లక్ష్యం ప్రపంచంలోని పేదరికాన్ని తగ్గించడం, ఆర్థిక అభివృద్ధికి సహాయపడడం. మొదటిసారి నామకరణం అంతర్జాతీయ పునర్నిర్మాణ మరియు అభివృద్ధి బ్యాంక్ ఐబిఆర్డి. బ్రెటన్ వుడ్స్ సమావేశంలో బ్రెటన్ వుడ్స్ కాన్ఫరెన్స్ పంతొమ్మిది వందల నలభై నాలుగు దీనిని ఏర్పాటు చేశారు. ప్రపంచ బ్యాంక్ అనేది ఐదు సంస్థల సమూహంగా పనిచేస్తుంది. I B R D, International Bank for Reconstruction and Development, అభివృద్ధి చెందిన మరియు అభివృద్ధి చెందుతున్న దేశాలకు రుణాలు అందిస్తుంది. ఐడిఏ, ఇంటర్నేషనల్ డెవలప్మెంట్ అసోసియేషన్, అత్యంత పేద దేశాలకు తక్కువ వడ్డీ రేటుతో రుణాలను అందిస్తుంది. I F C, International Finance Corporation, private రంగ అభివృద్ధికి పెట్టుబడులను సమకూర్చుతుంది. MIGA, Multilateral Investment Guarantee Agency, అంతర్జాతీయ పెట్టుబడులకు భద్రత కల్పిస్తుంది. I C S I D, International Centre for Settlement of Investment Disputes, పెట్టుబడిదారులకు సంబంధించి వివాదాలను పరిష్కరించే సంస్థ. ప్రపంచ బ్యాంక్ ముఖ్యమైన లక్ష్యాలు: పేదరికాన్ని తగ్గించడం, ప్రపంచవ్యాప్తంగా పేదరికాన్ని నిర్మూలించడానికి సహాయపడుతుంది. ఆర్థిక అభివృద్ధికి సహాయపడడం, దేశాలకు రుణాలు ఇచ్చి అభివృద్ధి ప్రాజెక్టులను నిర్వహించేందుకు సహాయపడుతుంది. ప్రాథమిక సౌకర్యాల కల్పన, నీరు, విద్యుత్, రవాణా, ఆరోగ్యం, విద్య వంటి రంగాల్లో మౌలిక వసతుల అభివృద్ధికి నిధులు అందిస్తుంది. ప్రైవేట్ రంగ అభివృద్ధికి మద్దతు, ప్రైవేట్ పెట్టుబడులను ఆకర్షించే విధంగా పథకాలను అమలు చేస్తుంది. కలుషితమైన వాతావరణాన్ని తగ్గించడం, పర్యావరణ పరిరక్షణ కోసం ప్రాజెక్టులను ఆమోదిస్తుంది. ఉద్యోగ అవకాశాలు పెంచడం, నిరుద్యోగాన్ని తగ్గించి గ్రామీణ ప్రాంతాల్లో ఉపాధిని పెంచే ప్రాజెక్టులను ప్రోత్సహిస్తుంది. ప్రపంచ బ్యాంక్ ఎలా పనిచేస్తుంది? సభ్య దేశాలు ప్రపంచ బ్యాంకు నిధులు అందిస్తాయి. ఈ నిధులను అభివృద్ధి చెందుతున్న దేశాలకు రుణాలుగా మంజూరు చేస్తుంది. రుణగ్రహీత దేశాలు ఈ నిధులను విద్య, ఆరోగ్యం, వ్యవసాయం, మౌలిక వసతుల అభివృద్ధికి వినియోగించుకోవాలి.
దీని మార్గదర్శకాలను ప్రపంచ బ్యాంక్ అధ్యక్షుడు, President of the World Bank నిర్ణయిస్తారు. ప్రపంచ బ్యాంక్ యొక్క రుణ విధానం: దీర్ఘకాలిక రుణాలు, దీర్ఘకాలిక ప్రాజెక్టులకు తక్కువ వడ్డీతో రుణాలు అందిస్తుంది. సబ్సిడీ రుణాలు, అత్యంత పేద దేశాలకు తక్కువ వడ్డీ లేదా వడ్డీ లేకుండా రుణాలను ఇస్తుంది. ప్రైవేట్ రంగానికి సహాయం, ప్రైవేట్ కంపెనీల ద్వారా పెట్టుబడులు పెంచేందుకు నిధులు అందిస్తుంది. అత్యవసర సహాయ నిధులు, ప్రకృతి విపత్తులు, ఆర్థిక సంక్షోభాల సమయంలో తక్షణ సహాయ నిధులను అందిస్తుంది. ప్రపంచ బ్యాంక్లో సభ్యత్వం: నూట ఎనభై తొమ్మిది దేశాలు సభ్యులుగా ఉన్నాయి. సభ్య దేశాలు నిధులను అందిస్తాయి. వాటి పెట్టుబడిపై ఓటు హక్కు ఉంటుంది. ప్రధానంగా అమెరికా, యూరోప్ దేశాలు ఎక్కువ వాటా కలిగి ఉన్నాయి. ప్రపంచ బ్యాంక్ మరియు భారతదేశం. భారతదేశం ప్రపంచ బ్యాంక్ సభ్యదేశాల్లో ఒకటి. పంతొమ్మిది వందల నలభై నాలుగు నుంచి సభ్యత్వం. ప్రపంచ బ్యాంక్ ద్వారా భారతదేశం విద్య, ఆరోగ్యం, వ్యవసాయం, మౌలిక వసతుల అభివృద్ధికి రుణాలు పొందుతోంది. రెండు వేల ఇరవై రెండు నుంచి ఇరవై మూడు వరకు నాటికి ప్రపంచ బ్యాంక్ భారతదేశానికి ఒక వంద బిలియన్ డాలర్లు, రూపాయలు ఎనిమిది లక్షల కోట్లకు పైగా రుణం అందించింది. ప్రపంచ బ్యాంక్ ప్రాజెక్టులు: గ్రామీణ విద్యాభివృద్ధి ప్రాజెక్టులు, పేద దేశాల్లో పాఠశాలలు నిర్మించడానికి సహాయం, ఆరోగ్య సంరక్షణ ప్రాజెక్టులు, వ్యాధుల నివారణ కోసం టీకాలు, మందులు అందజేయడం, మౌలిక వసతుల అభివృద్ధి, రహదారులు, రైల్వేలు, విద్యుత్ ప్రాజెక్టులకు నిధులు, పర్యావరణ పరిరక్షణ ప్రాజెక్టులు, కార్బన్ ఎమిషన్లు తగ్గించేందుకు నిధులు అందించడం, పునరుత్పాదక శక్తి, రిన్యూవబుల్ ఎనర్జీ ప్రాజెక్టులు, గాలి, సౌరశక్తి, జలశక్తి అభివృద్ధికి నిధులు. ప్రపంచ బ్యాంక్కు సంబంధించిన ముఖ్యమైన వ్యక్తులు: ప్రపంచ బ్యాంక్ అధ్యక్షుడు అజయ్ బంగా, అజయ్ బాంగా, ప్రస్తుతం రెండు వేల ఇరవై మూడు నుండి ఐబిఆర్డి, ఐడిఏ, ఐఎఫ్సి, మిగ, ఐసిఎస్ఐడి సంస్థలకు డైరెక్టర్లు ఉంటారు. అంతర్జాతీయ ద్రవ్యనిధి ఐఎంఎఫ్ తో ప్రపంచ బ్యాంక్ కలిసి పనిచేస్తుంది. ప్రపంచ బ్యాంక్లో పరిపక్షాలు: అమెరికా ఆధిపత్యం. ప్రపంచ బ్యాంక్ నిబంధనలపై అమెరికా అధిక ప్రభావం చూపుతుంది. అనేక దేశాలకు ఎక్కువ రుణభారం. కొన్ని దేశాలు అధిక రుణభారంతో ఆర్థిక సంక్షోభాన్ని ఎదుర్కొంటున్నాయి. పర్యావరణ విధానాలపై నిబంధనలు తక్కువ. కొన్ని ప్రాజెక్టులు పర్యావరణానికి హాని కలిగించే అవకాశాలు ఉన్నాయి. అత్యధిక వడ్డీ రేట్లు. కొన్ని అభివృద్ధి చెందుతున్న దేశాలకు అధిక వడ్డీ రేట్లతో రుణాలు అందిస్తున్నట్లు ఆరోపణలు ఉన్నాయి. ముగింపు: ప్రపంచ బ్యాంక్ అనేది అభివృద్ధి చెందుతున్న దేశాలకు ఆర్థిక సహాయాన్ని అందిస్తూ ప్రపంచ పేదరికాన్ని తగ్గించడంలో కీలక భూమిక పోషిస్తున్న సంస్థ. వరల్డ్ బ్యాంక్ సహాయంతో అనేక దేశాలు అభివృద్ధి చెందాయి.
భవిష్యత్తులో ప్రపంచ బ్యాంక్ మరింత పారదర్శకంగా, సమర్థంగా పనిచేయడం అవసరం. Please like, share, comments, subscribe Swargadmam Village YouTube channel.